అనేక అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ యువతను తప్పుదోవ పట్టిస్తూ యువత చెడ్డ అలవాట్లకు గురయ్యేదానికి అనేక రకమైన అసాంఘిక కార్యక్రమాలు బుచ్చిలో జరుగుతున్నాయి. బుచ్చిరెడ్డిపాలెం నడిబొడ్డులో వ్యభిచార గృహాలు ఎక్కువై యువతని వారి వైపు మళ్లించుకుంటూ పొద్దు గూకితే చాలు వారి యొక్క వ్యాపారాన్ని ఇచ్చలవిడిగా నిర్మోహమాటంగా ఎటువంటి భయం లేకుండా ఎటువంటి జంకు లేకుండా వాళ్ళ వ్యాపారాలు సాగిస్తున్నారు. ఒక ఏరియాలో అయితే సాయంకాలం ఏడు గంటలైతే ఆ ఏరియాలో ఎవరైనా మహిళలు పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరన్నా దోమను పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఏరియాలో ఈ విట్టులు రోడ్డు మీదకి వచ్చి పోయే వచ్చే మగవాళ్ళను ఆకర్షించి వాళ్ళతో బేరం కుదుర్చుకొని అక్కడే చేయడం, లేకపోతే వాళ్ళు తెచ్చిన వాహనాల్లో పక్కకి వెళ్ళిపోయి వాళ్ళ కార్యకలాపాలు జరుగుతున్నారు. ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు బుచ్చిలో బుచ్చిరెడ్డిపాలెంలో ఎప్పుడూ జరగలేదు. ఒకవేళ జరిగినా కానీ దాన్ని అరికట్టేవాళ్ళు. ఇటీవల కాలంలో ఏమైందో ఏమో కానీ ఎటువంటి అసాంఘిక కార్య కార్యకలాపాలు జరిగినా సరే సూచించున్నట్టు అధికారులు ఉండడాన్ని మేము తప్పుపడుతున్నాం. వెంటనే ఓ అధికారులారా స్పందించండి. వెంటనే ఎక్కడైతే బుచ్చిరెడ్డిపాలెంలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ యువతను తప్పుదోవ పట్టిస్తున్నారు వారిపై చర్యలు తీసుకోండి. ఈ విటులను అరికట్టి బుచ్చిరెడ్డిపాలెన్ని స్వచ్ఛ బుచ్చిరెడ్డిపాలెంగా తయారు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం మండలం అసాంఘిక నిలవగా మారిపోయి మరో మినీ బాంబే లాగా తయారైపోయింది. ఇక్కడ యువత అయితే పూర్తిగా పెడదోవ పట్టిపోతూ ఉన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గత సంవత్సరాల కాలంగా వ్యభిచార కోపాలు జరుగుతూ ఉన్నా కానీ వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోకపోవడం, బుచ్చిరెడ్డిపాలెం నడి బొడ్డులోనే ఈ వ్యభిచార కోపాలు నడుపుతూ విటులను ఆకర్షిస్తూ యువతను పెడదోవ పట్టిస్తూ ఆ దారిని వెళ్ళాలంటే అక్కడ చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయి. ఆ ఇళ్లల్లోకి మహిళలు కానీ వాళ్ళ పిల్లలు కానీ వీధిలోకి వెళ్ళాలంటే రెండు మూడు వీధులు దాటి ఒక ఇరవై ముప్పై నిమిషాలు అవతల పక్క ప్రయాణించి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. లేదంటే అదే దాన్ని కానీ వెళ్తే అక్కడ అమ్మాయిల కోసం వచ్చిన వాళ్ళు వీళ్ళను కూడా వేధించిన దాఖలాలు కూడా బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నాయి. గతంలో ఇటువంటి అరాకొరగా ఎక్కడన్నా జరిగినా కానీ గుట్టు చప్పుడు కాకుండా భయపడుతూ భయపడుతూ ఒక పక్క అధికారులు ఎక్కడ దాడులు చేస్తారని చెప్పి భయంతో జాగ్రత్తగా ఏదో వాళ్ళ ఇదిలో వాళ్ళు చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక మనం మార్కెట్కి వెళ్తే పక్క పక్క దుకాణాల్లో ఏ విధంగా కాంపిటీషన్గా మా షాప్కి రా మా షాప్కి రా అని పిలుస్తారో అదేవిధంగా వీళ్ళని ఆకర్షించడం కోసం వాళ్ళు వెళ్ళి తీసుకెళ్ళి చూపించడం, తర్వాత వాళ్ళ బండిలో వీళ్ళే.